హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఇప్పుడు స్వీట్ షాప్ స్టైల్ జీడిపప్పు చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. జీడిపప్పులు ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, నెయ్యి జీడిపప్పులు వేయించడానికి సరిపడా. జీడిపప్పులు మరియు బెల్లం రెండు ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం అయితే దంచినప్పుడు ముద్ద ముద్దగా మెత్తగా అయిపోయి బంక బంకగా ఉంటుంది కదా, అలాంటివి తీసుకోకూడదు. ఈ జీడిపప్పు చిక్కీకి పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత జీడిపప్పులు వేసి సిమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం బయట పెట్టుంటాం కదా, కొద్దిగా మెత్తగా అయిపోతాయి. కాబట్టి మనము నెయ్యిలో ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసి ఈ బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను కదా, ఆ కప్పుతో వాటర్ వేసాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బెల్లము ఎంత పొడి పొడిగా ఉందో, ముద్దగా లేకుండా. ఇలాంటిదైతేనే బాగుంటుంది ఈ జీడిపప్పు చిక్కీలకి. మనం స్వీట్ షాప్స్లో కూడా ఇలాంటి బెల్లమే వాడతారనమాట. ఈ బెల్లము నీటిలో పూర్తిగా కరిగిపోయి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పాకాన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న పాకాన్ని మళ్ళీ ఇలా కడాయిలో వేసి సిమ్లో ఉంచి అప్పుడప్పుడు కలుపుతూ ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ జీడిపప్పు చిక్కీకి పాకము ముదురు పాకం పట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకు ముదురు పాకం తయారైంది. ఇందులోకి నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పులను వేసి బాగా కలపాలి. మీకు ఇప్పుడు లిక్విడ్ లాగే కనిపిస్తుంది కదా పాకము, జీడిపప్పులకు పట్టుకున్నట్టుగా. అలా ఏముండదు, కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలపాలి. ఇలా కలుపుతూ ఉండి చూసారా, కొద్దిగా గట్టిపడింది.
ఇవి లడ్డూల్లాగా చుట్టుకోవడానికి కానీ స్క్వేర్ లాగా కట్ చేసుకోవడానికి కానీ అంత సరిగా రావండి. ఇప్పుడు ఇది గట్టిగా అయిపోయింది కదా, ఈ కొద్దిగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై అయిపోయాయి. ఇవి నెయ్యిలో వేస్తాం కదా, నెయ్యి నమిలేటప్పుడు నెయ్యి తగులుతూ ఫ్లేవర్ తెలుస్తూ క్రిస్పీగా చాలా బాగుంటుంది ఇది. ఈ హెల్దీ స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you so much for watching.